ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తున్నాయో చూస్తూనే ఉన్నాం. కంటెంట్ ఉంటే చాలు, బడ్జెట్ తో పని లేదని మరోసారి నిరూపించింది మలయాళ సినిమా ఎకో. కేవలం 5 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా 50 కోట్ల వసూలు సాధించింది. థియేటర్లలో విజయం సాధించిన ఈ మూవీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. అడవి నేపథ్యంలో తెరకెక్కిన ఈ మిస్టరీ థ్రిల్లర్ పై సోషల్ మీడియాలో మంచి టాక్ నడుస్తుంది. క్లైమాక్స్ సస్పెన్స్ హైలైట్ గా నిలుస్తుండటంతో ఈ వీకెండ్ వాచ్ లిస్ట్ లో ఎకో చేరింది.
ఈ మధ్యకాలంలో చిన్న సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సంచలనాలు సృష్టిస్తున్నాయి. భారీ బడ్జెట్ అవసరం లేదని, కంటెంట్ ఉంటే చాలు ప్రేక్షకులు ఆదరిస్తారని మరోసారి నిరూపించింది మలయాళ చిత్రం ఎకో. కేవలం 5 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా 50 కోట్ల వసూళ్లు సాధించి హిట్ అయింది. థియేటర్లలో మంచి విజయాన్ని అందుకున్న ఈ చిత్రం ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. దీంతో సోషల్ మీడియాలో ఎకోపై ఆసక్తికరమైన చర్చ మొదలైంది. మలయాళ థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులు ఈ సినిమాను తెగ మెచ్చుకుంటున్నారు. కిష్కింద కాండం లాంటి మిస్టరీ థ్రిల్లర్ ను తెరకెక్కించిన దింజిత్ అయ్యతన్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఆయన మేకింగ్ స్టైల్ పై ఇప్పటికే మలయాళ సినిమా ప్రేక్షకులకు మంచి అభిప్రాయం ఉంది. ఈసారి కూడా రొటీన్ కు భిన్నమైన కాన్సెప్ట్ తో ఎకోను తెరకెక్కించారు. కథ అడవి నేపథ్యంగా సాగుతోంది. కేరళ కర్ణాటక సరిహద్దుల్లోని దట్టమైన అడవిలో ఒక వృద్ధురాలు ఒంటరిగా జీవిస్తుంటుంది. ఆమెకు తోడుగా కొన్ని భయంకరమైన కుక్కలుంటాయి. తప్పించుకుని తిరుగుతున్న ఆమె భర్త కోసం పోలీసులు గాలిస్తుంటారు. అసలు ఆ వృద్ధురాలు అక్కడ ఎందుకుంది, ఆ కుక్కల వెనక ఉన్న రహస్యమేంటి అనే ప్రశ్నలతో కథ ఆసక్తికరంగా సాగుతుంది. కథ లైన్ సింపుల్ గా అనిపించినా ట్రీట్మెంట్ కొత్తగా ఉండడం సినిమాకు బలంగా మారిందని ప్రేక్షకులు చెప్తున్నారు. ముఖ్యంగా క్లైమాక్స్ సినిమా హైలైట్ గా నిలిచిందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. చివరి అరగంట సస్పెన్స్ తో పాటు థ్రిల్ ను పీక్కి తీసుకెళ్లిందని అంటున్నారు. కుక్కలకు సంబంధించిన సన్నివేశాలు భయాన్ని పుట్టిస్తాయని, సౌండ్ డిజైన్ కూడా బాగుందని ప్రశంసలు వస్తున్నాయి. అయితే కథనం నెమ్మదిగా సాగుతుందని, ఫాస్ట్ పేస్ కోరుకునే వారికి కొంత బోర్ అనిపించొచ్చని కొందరి అభిప్రాయం. అయినా థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడే వారికి ఎక్కువ మంచి అనుభూతినిస్తుందనే టాక్ ఉంది. క్లీన్ కంటెంట్ కావడం, తెలుగు ఆడియో అందుబాటులో ఉండడంతో ఈ వీకెండ్ చూసే సినిమాల లిస్టులో ఎకోను చేర్చుకోవచ్చని ప్రేక్షకులు అంటున్నారు.